పవర్ పాలిటిక్స్, సైలెంట్ స్ట్రాటజీ. Janasena అధినేత పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాకముందు, వచ్చిన తర్వాత చూస్తే పూర్తిగా మారిపోయినట్టే కనిపిస్తుంది. గత నెల పన్నెండో తేదీన డిప్యూటీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ తీరును గమనించిన వాళ్ళు ఎవరైనా ఒకంత ఆశ్చర్యానికి గురవుతారు. వారాహి అమ్మవారి దీక్షలో ఉన్నప్పటికీ అంతకుముందు కూడా ఆయన పూర్తిగా సంయమనం పాటిస్తున్నారని అనుకోవాలి. ఎందుకంటే ఎక్కడా పవన్ కళ్యాణ్ ఎక్కువ మాట్లాడడం లేదు. పవన్ కళ్యాణ్ను దగ్గర నుంచి చూసిన వారికి ఎన్నికల ముందు, ఎన్నిక తర్వాత ఇంత మార్పేంటి అంటూ ఆశ్చర్యపోతున్నారంటే అతిశయోక్తి కాదు. ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ ఊగిపోయేవారు, ప్రత్యర్థి పార్టీలపై విరుచుకుపడేవారు, చెప్పులు చూపించారు, కొన్ని వాడకూడని పదాలు కూడా వాడారు. ఆయన జనంలో ఎక్కువగా ఇమడలేకపోయినట్లు కనిపించారు. ఆవేశంతో ఊగిపోతూ చేసిన ఆయన ప్రసంగాలపై అప్పట్లో కొందరు రాజకీయ విశ్లేషకులు సైతం విమర్శలు చేశారు. ఎందుకంటే రాజకీయ నేతలకు అంత ఆవేశం పనికిరాదని, సహనంతో పాటు కొంత కంట్రోల్ ఉండాలని అనేక మంది అభిప్రాయపడ్డారు. ఒక దశలో అధికారంలో రాకముందే ఇలా ఉంటే ఇక పవర్లోకి వస్తే ఏం చేస్తారోనన్న కామెంట్స్ కూడా అనేక మంది నుంచి వినిపించాయి. తాను డిప్యూటీ ముఖ్యమంత్రి అయినప్పటికీ ఎక్కడ ఆయన దర్పం ప్రదర్శించలేదు, అనవసర ఖర్చులు చేయడం లేదు, ప్రజలతో మమేకమవుతున్నారు. తన కొద్దకొచ్చిన సమస్యలు వెంటనే పరిష్కరించడానికి ఆయన తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. మిస్సింగ్ అయిన ఓ యువతిని తొమ్మిది రోజుల్లో తెప్పించారంటే పవన్ కళ్యాణ్కు ఏ మేరకు తాను పనిలోకి దిగారో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, అధికారులపై ఎవరు దుర్భాషలాడవద్దని చెప్పడం కూడా ఆయన పరిణితికి అద్దం పడుతుంది. అధికారులతో మనం చెప్పింది చేసినట్లు చేసేవాళ్ళని, అధికారులను దూషిస్తే పార్టీ పరంగా చర్యలకు కూడా తీసుకుంటానని జనసేన ఎమ్మెల్యేలను, పార్టీ నేతలు కూడా పిఠాపురం వేదికగా వార్నింగ్ ఇచ్చారంటే ఆయనలో వచ్చిన మార్పుకు ఇంతకంటే మరే ఉదాహరణ అవసరం లేదు. గత ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నప్పటికీ వాటిని ఒక స్థాయి వరకే పరిమితం చేసుకున్నారు. అంతే తప్ప గతంలో లాగా ఆవేశపడిపోవడం లేదు. తాను చేయదలుచుకున్నది చేసేది మాత్రమే ప్రజలకు చెప్తున్నారు. ఆర్థిక పరిస్థితి సహకరిస్తే తాను మంత్రిగా మరింత బాగా పనిచేస్తానని ప్రజలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. తనకు కేటాయించిన శాఖలపై క్రమంగా అవగాహన పెంచుకుంటున్న పవన్ కళ్యాణ్ పూర్తిగా గ్రామీణ అభివృద్ధిపై దృష్టి పెట్టాలని భావిస్తున్నారు. సినిమాలకు కూడా మూడు నెలల పాటు దూరంగా ఉంటానని, ఇప్పటి వరకు అంగీకరించిన సినిమాలకు మూడు నెలల తర్వాత మాత్రమే డేట్స్ కొన్ని రోజులు కేటాయిస్తానని చెప్పుకొచ్చారంటే ఆయన పూర్తిగా బలపడే ప్రయత్నంలో ఉన్నారు. పార్టీకి సుదీర్ఘ భవిష్యత్తును అందించడానికి ఆయన వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తుంది. మొన్నటి ఎన్నికల్లో సక్సెస్ అయిన పవన్ స్ట్రాటజీ ఈ వ్యూహం కూడా వర్కౌట్ అవుతుందని జనసేన నేతలు ఆశిస్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.